హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sree Tasty Foods. ఈరోజు వినాయకునికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలలో ఒకటైన పాలతలికలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో పావు కప్పు సగ్గు బియ్యాన్ని కొంచెం వాటర్ పోసుకొని కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. తరువాత ఒక బాండీ తీసుకొని అందులో నానబెట్టిన సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. 3 కప్పుల వాటర్ని పోసుకొని సగ్గుబియ్యాన్ని ఉడకబెట్టుకోవాలి. తరువాత ఒక బౌల్ తీసుకొని అందులో 1.5 కప్పు బెల్లాన్ని వేసుకొని 1 కప్పు వాటర్ని పోసుకొని బెల్లంని కరగబెట్టుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో 1 కప్పు బియ్య పిండిని వేసుకోవాలి. నేను పొడి బియ్యం పిండినే తీసుకున్నాను. తర్వాత కరగబెట్టుకున్న బెల్లం వాటర్ని కొంచెం పోసుకొని కలుపుకోవాలి. తరువాత ఉడకబెట్టిన సగ్గుబియ్యం వాటర్ని కొంచెం పోసుకొని కలుపుకోవాలి. ఇవి పోసుకోవటం వలన సగ్గుబియ్యంకి ఉన్న జిగురు ఈ తాలికలకి పట్టి బాగా తాలికలు విరగకుండా చక్కగా వస్తాయి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత తాలికల్ని తయారు చేసుకోవాలి. ఈ విధంగా ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకొని కలుపుకొని చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని తాలికల్ని చుట్టుకోవాలి. ఎవరైనా ఈజీగా చేయవచ్చు ఈ విధంగా తాలికల్ని. ఈ విధంగా తాలికలు చుట్టుకుని కొంచెం పిండి పక్కన పెట్టుకోవాలి. తర్వాత సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఈ తాలికల్ని వేసుకొని ఉడకపెట్టుకోవాలి. తర్వాత పక్కన పెట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని చిక్కని పేస్ట్ లాగా చేసుకోవాలి.
ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత ఉడకపెట్టుకున్న తాలికల్లో 2 కప్పుల పాలను పోసుకోవాలి. తాలికలని స్లోగా కలుపుకోవాలి, లేకపోతే విరిగిపోతాయి. నిదానంగా పాలల్లో తాలికలు ఉడికిన తర్వాత పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత మనం కలిపి పక్కన ఉంచుకున్న పిండి మిశ్రమాన్ని వేసుకొని స్లోగా కలుపుకోవాలి. చిక్కపడుతూ ఉంటాయి. ఈ విధంగా తాలికలు ఉడకపెట్టుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, లేకపోతే తాలికలు అడుగంటుతాయి. తాలికలు ఉడికిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ని వేపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఉడకబెట్టుకున్న తాలికల్లో మనం బెల్లాన్ని కరగబెట్టి చల్లార్చుకున్న వాటర్ని పోసుకోవాలి, లేకపోతే పాలు విరిగిపోతాయి. తర్వాత వేపుకున్న జీడిపప్పు కిస్మిస్ని వేసుకోవాలి. యాలకుల పొడిని వేసుకొని కలుపుకోవాలి. వేసుకున్న వెంటనే కలుపుకోకుండా 5 మినిట్స్ పాటు పక్కన ఉంచుకున్న తర్వాత తాలికల్ని కలుపుకోవాలి. వినాయకునికి ఇష్టమైన పాల తాలికలు రెడీ అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.